Hello అండి, అందరికీ నమస్తే. Welcome to my channel. ఈరోజు వీడియోలో కొబ్బరి లడ్డుని పాకం లేకుండా జ్యూసీ జ్యూసీగా ఎక్కువ రోజులు నిలవ ఉండేలా ఎలా తయారు చేసుకోవాలో వీడియోలో చూపించబోతున్నాను. ఇక్కడ చూస్తున్నారు కదా లడ్డూలు ఎంత జ్యూసీగా ఉన్నాయో. మరి అస్సలు లేట్ చేయకుండా ప్రాసెస్ ఏంటో వీడియోలో చూసేద్దాం రండి. లడ్డూల గురించి ఫస్ట్గా నేను కొబ్బరికాయ తీసుకున్నాను. కొబ్బరిని పగలగొట్టి చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి పెట్టుకున్నాను. ఒక మిక్సీ జార్ తీసుకొని మిక్సీ జార్లోనే హాఫ్ వరకు కొబ్బరి ముక్కలు వేసి మిక్సీ పట్టుకున్నాను. ఇక్కడ హాఫ్ వరకు ముక్కలు వేసి మిక్సీ పట్టుకోవడం వల్ల మనకి కొబ్బరి అనేది తురుములా వస్తుందన్నమాట, తురుమునట్టు. ఈ కొబ్బరి తురుముని ఒక ప్లేట్లో తీసుకుంటున్నానండి. ఈ కొబ్బరి తురుము మనము మన ఇంట్లో ఉన్న ఏ కప్తో కానీ గ్లాస్తో కానీ ఇలా కొలుసుకోవాలి. ఇలా కొలిసి తీసుకోవడం వల్ల బెల్లం కూడా మనము పర్ఫెక్ట్గా వేసుకోవచ్చు, లడ్డూలు కూడా పర్ఫెక్ట్గా వస్తాయి. నాకు వచ్చేసి ఈ కప్తోని 3 కప్స్ వరకు కొబ్బరి తురుము వచ్చిందండి. 3 కప్స్ కొబ్బరికి 1 కప్ బెల్లం వేసుకుంటే సరిపోతుందన్నమాట. మీరు ఒకవేళ కావాలి ఎక్కువ స్వీట్ అయితే తినాలనిపిస్తే ఒక పావు వరకు ఎక్కువ యాడ్ చేసుకోవచ్చు. దీనిలోనే ఒక పావు కప్పు వరకు వాటర్ కూడా పోసుకొని స్టవ్ మీద పెట్టేసి బెల్లంని కరిగేంత వరకు కరిగించుకోవాలి. బెల్లం అంతా కరిగిన తర్వాత ఒక కడాయిలో ఈ బెల్లాన్ని ఫిల్టర్ సహాయంతో ఫిల్టర్ చేసుకోవాలి. ఇందులో ఇసుక ఏమైనా ఉంటే అడుగు భాగంలో కానీ ఫిల్టర్లో కానీ ఉండిపోతుంది. ఇప్పుడు దీన్ని మనం మరిగించుకోవాలి. పాకం అయితే అవసరం లేదండి, కానీ ఈ బెల్లం నేను మనకి మీడియం ఫ్లేమ్లోనే మన కలుపుకుంటూ ఇలా బబుల్స్ వచ్చే వరకు మరిగించుకోవాలి. చూసారా ఎలా బబుల్స్ వస్తున్నాయో. ఇప్పుడు మనం ఇందులోన ముందుగా తురుము పెట్టుకున్న ఇలా కొబ్బరిని ఇందులో వేసుకోవాలి. కొబ్బరిని వేసుకొని కొబ్బరి బెల్లం కలిసేటట్టు అంతా ఒకసారి బాగా కలుపుకోవాలి. ఇలా బాగా కలిసేటట్టు కలుపుకోవాలి. మనకి కొబ్బరి నుండి కూడా వాటర్ వస్తుందండి. ఆ వాటర్ అంటే ఎగిరి బెల్లము కొబ్బరి అనేది దగ్గర పడే వరకు ఉడికించుకోవాలి. మీడియం ఫ్లేమ్లోనే ఒక 5 మినిట్స్ ఉడికించుకుంటే బెల్లం అనేది దగ్గర పడుతుంది. చూసారా మిశ్రమం ఎంత చక్కగా దగ్గర పడిపోయిందో. ఇప్పుడు దీన్ని మనకి లడ్డూలాగా వస్తున్నా లేదో చెక్ చేసుకోండి. ఒకసారి కొద్దిగా తీసుకుంటూ మన చేత్తోనే ఇలా రౌండ్గా చేయాలి. మనకి లడ్డూలాగా వస్తుందంటే ఈ కొబ్బరి మిశ్రమం అనేది లడ్డు చేయడానికి తయారైపోయింది. కొంచెం లూజుగా ఉంటే మరొక 2-3 నిమిషాలు కలుపుకుంటూ దగ్గర పడే వరకు ఫ్రై చేసుకోండి. అప్పుడు మనకి లడ్డూలాగా వచ్చేస్తుంది. దీన్ని ఇప్పుడు చల్లార్చుకోవాలి. గోరువెచ్చగున్నప్పుడు చేత్తోని మనకు కావాల్సిన సైజులో లడ్డూలాగా ప్రిపేర్ చేసుకోవచ్చండి. చూసారా ఎంత చక్కగా వస్తున్నాయో లడ్డూలు కూడా చాలా చక్కగా వస్తాయండి. ఈ విధంగా ఒకసారి ట్రై చేయండి. పాకం కూడా అవసరం లేదు కదా, జ్యూసీ జ్యూసీగా చాలా బాగుంటాయి. ఈ లడ్డూలు మనము ఒక 10 డేస్ వరకు స్టోర్ చేసుకోవచ్చు అనమాట. మరి ఈ వీడియో మీకు నచ్చుతుంది అనుకుంటున్నాను. ఈ వీడియో నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ టచ్ చేసి ఆల్ అని క్లిక్ చేస్తే నేను చేసే ప్రతి వీడియో నోటిఫికేషన్ మీ వరకు వస్తుంది. Thank you so much for watching friends, and bye bye and take care.